కాకినాడ జిల్లా సామర్లకోట పట్టణంలో వినాయక చవితి నవరాత్రి మహోత్సవాలు అత్యంత వైభవంగా ప్రారంభమయ్యాయి. దీనిలో భాగంగా సామర్లకోట పట్టణంలోని పలు ప్రాంతాలలో ఆయా కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో వినాయకుని విగ్రహం ఏర్పాటు చేసి ప్రత్యేక పూజా కార్యక్రమాలను చేపట్టారు. ఈ యొక్క వినాయక చవితి వేడుకలు 9 రోజుల పాటు నిర్వహించనున్నట్లు నిర్వాహకులు తెలియజేశారు. అనంతరం మహా అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తామని తెలియజేశారు. వినాయక చవితి సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి వినాయకుని విగ్రహాలను మరియు వినాయకుని ప్రముఖ దేవాలయాలను పెద్దాపురం శాసనసభ సభ్యులు నిమ్మకాయల చినరాజప్ప పట్టణ టీడీపీ నాయకులతో కలిసి వినాయకుని దర్శించుకొని ప్రత్యేక పూజలు నిర్వహించారు.
గత 70 సంవత్సరముల నుండి శ్రీ విఘ్నేశ్వర బాలమిత్ర సమాజం తరఫున వినాయక చవితి నవరాత్రి 9 రోజులు స్వామివారికి ప్రత్యేక పూజా కార్యక్రమములు. ఈ కార్యక్రమం అనంతరము కనీ విని ఎరుగని రీతిలో శ్రీ లక్ష్మీ శ్రీనివాస కళ్యాణ మండపం నందు బ్రహ్మాండమైన అన్నదాన కార్యక్రమము ఏర్పాటు చేయబడుతున్నది. ఈ స్వామివారు పూర్వం అదే పురాతనం నుండి భక్తుల కోరికలను తీర్చి పెళ్లి కాని వారికి ఈ స్వామివారిని దర్శించుకుంటే పెళ్లి, పిల్లలు లేని వారికి పిల్లలు పుడతారని నానుడి. ఇట్లు శ్రీ విఘ్నేశ్వర బాలమిత్ర సమాజం, సామర్లకోట.
గాంధీబొమ్మ సెంటర్లో గత 11 సంవత్సరాలుగా గాంధీ బొమ్మ గాంధీ యూత్ తరపున వినాయకుడు నిలబెట్టడం జరుగుతుంది. అలాగే ప్రతి సంవత్సరం దీన్ని కొనసాగుతుంది. దీని నిమిత్తం మనం పూజలు 9 రోజులు పూజలు చేస్తాము. అలాగే ఉదయం సాయంత్రం కూడా పూజలు జరుగుతాయి. మనకి దీని చివరి రోజున అన్న సంతర్పణ జరపడానికి ప్లాన్ చేస్తున్నాం. ఇట్లు గాంధీ యువజన సంఘం, సామర్లకోట.
నమస్తే అండి. ఇక్కడ సామర్లకోట రైల్వే స్టేషన్ లో వేచి ఉన్న శ్రీ వరసిద్ధి వినాయక ట్యాక్సీ స్టాండ్ తరపుని, మా యూనియన్ తరపుని మేము ఇప్పుడు గత 50 సంవత్సరాలుగా మేము ఈ వినాయకుని కొలుచుకోవడం జరుగుతుంది. అలాగే ఈ 9 రోజులు కూడా మేము చాలా వైభవంగా, అంగరంగ వైభవంగా అందరూ యూనియన్ అందరూ కలిసికట్టుగా వర్కర్స్ అండ్ ఓనర్స్ అందరూ కూడా కలిసి మేము ఇక్కడ ఈ ఉత్సవం జరుపుకుంటామండి. అలాగే మా అందరికీ కూడా రైల్వే వారు కూడా మాకు ప్రతి సంవత్సరం సహకరిస్తూ మా యూనియన్ సభ్యులు అందరూ కలిసి మేము అందరూ కలిసి చేసుకుంటామండి. మాకు ఆ వినాయకుడు ఇప్పుడు ఎల్లవేళలా మమ్మల్ని చక్కగా కాపాడుతూ మా వ్యాపారాలు అభివృద్ధి చెందుతున్నాయండి. మాకు కూడా ఇప్పుడు కూడా మేము దేవుణ్ణి ఇప్పుడు బాగా ఈ సంవత్సరం మాకు యూనియన్ ప్రెసిడెంట్ గారు, తర్వాత మా సభ్యులు అందరూ కలిసి మళ్ళీ ఇది గుడిని పునర్నిర్మాణం చేసుకుని, రీమోడల్ చేసుకుని పునర్నిర్మాణం చేసుకున్నామండి. ఆ భగవంతుడి దయ వల్ల మేము ఈ సంవత్సరం కూడా మళ్ళీ బాగా చేసుకుంటూ వచ్చి ప్రతి సంవత్సరం జరుపుకోవాలని, అలాగే అందరూ కూడా సుఖశాంతులతో ప్రతి సంవత్సరం ఉండాలని మేము కోరుకుంటున్నామండి.
వరదానన శ్రీ వరసిద్ధి.
వంశీ గారు కొద్ది క్రాస్. వంశీ గారు.